పై పెట్టండి. మీరు మీరే పెట్టుకోండి.
చేస్తాం. బ్రిడ్జ్ కూడా
ఈ రెండు బ్రిడ్జ్లు చేపియాలి సార్.
ఇక్కడ కూడా బ్రిడ్జ్ కూడా ఎక్కడెక్కడ వల్నరబుల్ ఏరియాస్ ఉన్నాయో ఆల్రెడీ.
అక్కడ కూడా ముందర కూడా.
ఎవరండి మీరు?
నంబర్ రాసుకోరా?
మంచిదే. సో ఎంతమంది పాపులేషన్ ఉన్నారు, ఇలా దీని మీద జరిగింది, ఓకే అలా జరుగుతున్నది అనేది మీరు ప్రపోజల్ పెట్టండి.
ఎన్ని గ్రామాలు కనెక్ట్ అవుతాయి?
రేపు మనం ఇదన్నీ శాంక్షన్ చేసుకోవాలి, ఇవన్నీ శాంక్షన్ చేసుకోవాలి. మళ్ళీ లోపల ఉన్నారన్నారు, కూడా ఉన్నారు. మీ పేరు కనుక్కొని మాట్లాడతాము.
రెండు రెండు
ఎంతమంది ఉన్నారు? ఏడు మంది ఉన్నారు.
Fifteen members.
Okay, జాగ్రత్తగా చూసుకోండి. ఏమైనా ఉంటే రాత్రి జాగ్రత్తగా ఉండాలి, అదే ముఖ్యం. పగల టైంలో మనకు అన్ని కనిపిస్తాయి కాబట్టి ప్రయత్నం చేస్తారు.
మనము లేనప్పుడు ప్రయత్నం చేస్తారు ఇది వాళ్ళు ట్రాక్టర్లు బండిలు.
రాత్రి ఎవరు వెళ్ళకుండా చూసుకోవాలి. మీ ఊర్లో నుంచి ఎవరు రాకూడదని చెప్పండి, జాగ్రత్తగా.
ఎవరు రారు సార్.
రాకూడదు కదా, ఆలోచన ఉండకూడదు.
వీడియో తీపేస్తే ఎవరికైనా.
మనం వెళ్తామనే ఆలోచన కూడా రాకూడదు. అటువైపు కూడా బ్యారికేడింగ్ పెట్టారు.
అక్కడ మన వాళ్ళు ఎవరున్నారు?
అక్కడ ముళ్ళు చెట్లు వేశారు కానీ ఎవరు మనుషులు లేరు. ఎవరైనా ఒకరు ఇద్దరు ఉంటే బాగుంటుంది. నమోదు చేసుకుని పేరును కూడా మీ సెక్రటేరియట్లో పెట్టడం జరుగుతుంది. చెక్ చేసుకోండి. మీకు తెలుసు కదా, ఎప్పుడు జరిగే లేని విధంగా ఇమ్మీడియట్గా మీకు లాస్ట్ నెల పడిపోయింది. ఎవరెవరికి నష్టమైంది ఇమ్మీడియట్గా పడిపోయింది.
అవును సార్.
మీ దగ్గర ఫోటో తీసుకుంటారు. మీ వివరాలు
అందరూ వస్తున్నారు సార్. దానివల్లనే
కూడా మొత్తం వచ్చేసి ఇప్పుడు మీరు వచ్చారు కదా, అక్కడ ఇంత లోతు వచ్చాయి సార్. పెద్ద వర్షం అయితే మొత్తం మద్దూరు నుండి మా ఊరి వరకు మొత్తం ఏరే సార్.
మీరు ఆడ మద్దూరు దగ్గర సార్, మీరు ఎంత ఎంత బ్రిడ్జ్ చేసినా ఆడ మాత్రం మళ్ళీ పోలేం. అదైతే అసలు వాటర్ ఉండవు సార్.
ఓకే సార్, వద్దు వద్దు. అలాంటి ఈ తహసీల్దార్ ఉన్నాడా అక్కడ? So that message has to be communicated.